ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము రెండవ స్కందము ఏడు ఎనిమిది అధ్యాయాలు. ఈ రెండవ స్కందంలోని పదవ భాగం గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. కుంతీదేవి వ్యాసునితోటి చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. ద్వైపాయన, నేను నా కుమారుడు కర్ణుని పుట్టినప్పుడు చూశాను. తపోధన, నా మనస్సు ఎంతో దుఃఖముతో ఉన్నది. మీరు ఒక్కసారి కర్ణుని నా సమక్షాన దయచేసి ఉంచండి. మహాత్మా, మీరు అన్నింటికి సమర్థులు. ప్రభు, నా మనోరథాన్ని నెరవేర్చండి అని అడుగుతుంది. ఆ తరువాత గాంధారి కూడా ఇలా అడుగుతున్నది. మునీంద్ర, నా కుమారులు సమరాంగణమునకు వెళ్ళారు. కనులారా నేను వారిని చూసుకోలేకపోయాను. మునీంద్ర, ఒక్కసారి నా కుమారులను చూసే భాగ్యాన్ని నాకు కల్పించండి అని అడిగింది. అప్పుడు సుభద్ర కూడా ఇట్లా ప్రార్థిస్తున్నది. అభిమన్యుడు గొప్ప ప్రతాపశాలి అయిన వీరుడు. నేను ప్రాణముల కంటే అధికముగా అతనిని ప్రేమించాను. తపోధన, సకల జ్ఞాన సంపన్నులు మీరు. నేను నా కుమారుని చూడాలని ప్రబల ఇచ్చను కలిగి ఉన్నాను. దయచేసి అతనిని నా ఎదుట సాక్షాత్కరింపచేయండి అంది. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ వచనములన్నింటినీ విని సత్యవతి నందనుడగు వ్యాసుడు ప్రాణాయామము చేసి భగవతి జగదంబికను ధ్యానించాడు. సాయంకాల సమయమున గంగానదీ తీరమున మునివరుడగు వ్యాసుడు యుధిష్ఠిరాది పాండవులను పిలిపించాడు. పుణ్య సలిలయగు భాగీరథి యందు స్నానము చేసి వారందరూ కూడా ఆ జగజ్జననియగు దుర్గాదేవిని స్తుతింపసాగారు. పరమ పురుషుడవగు శ్రీహరి ఆ దేవిని ఆశ్రయించి ఆనందాన్ని పొందాడు. ఆ జనని సగుణ నిర్గుణ బ్రహ్మస్వరూపిణి, సకల దేవతలకు అధిష్టాత్రి, మణిద్వీప నివాసిని భగవతియగు భువనేశ్వరికి ఆయన నమస్కరించాడు. ఇట్లు పలుకుతున్నాడు. దేవి, దేవతలెవ్వరు కూడా లేని సమయమున కూడా నీవు విరాజమానురాలవై ఉంటావు. నేను నీ చరణములకు ప్రణమిల్లుతున్నాను. జలము, వాయువు, పృథివీ, ఆకాశము, వాటి యొక్క శబ్ద స్పర్శాది గుణములు, ఇంద్రియములు, అహంకారము, మనస్సు, బుద్ధి, సూర్యచంద్రులు లేనప్పుడు కూడా సుశోభితురాలవై ఉన్నావు. భగవతి జగదంబిక, నీకు నమస్కరిస్తున్నాను. సామ్యావస్థయందు నీవు ఈ జీవజగత్తును చిన్మయ బ్రహ్మమునందు స్థాపించి పూర్ణకల్పము వరకు సమాధి మగ్నవై ఉంటావు. పరమ స్వతంత్రురాలవగు నిన్ను తెలుసుకొను వివేకవంతుడైన పురుషుడు వేరెవ్వరూ లేరు. తల్లి, ఈ ప్రాణములు మరణించిన తన వ్యక్తులను మరలా చూడాలని నిన్ను ప్రార్థిస్తున్నారు. నాలో అట్టి సామర్థ్యం ఎక్కడిది? అందువలన స్వర్గవాసులైన వీరి పరిజనులను శీఘ్రముగా దయచేసి చూపించు. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా వ్యాసుడు వినయముతోటి భగవతి భువనేశ్వరిని ప్రార్థించాడు. ఆ జగజ్జనని దిగంతక నరేసులను పిలిపించి వారి సమ్ముఖమున నిలిపింది. తిరిగి వచ్చిన తన పరిజనులను చూసి కుంతి, గాంధారి, సుభద్ర, ఉత్తర పాండవులందరూ కూడా మోహవసులయ్యారు. వ్యాసుడు అపరిమిత తేజస్సంపన్నుడు. ఆయన ఇంద్రజాలములాగా ఆ సంఘటనను వారి ముందుంచి భగవతి మహామాయను ధ్యానించాడు. తరువాత స్వర్గవాసులైన వీరులు తిరిగి వెళ్ళిపోవటానికి ఆ దేవి ఏర్పాటు చేసింది. అది చూసి సకల పాండవులు, మునిగణములు మార్గమధ్యమున వ్యాసుని గురించి చర్చించుకుంటూ హస్తినాపురానికి తిరిగి వెళ్ళిపోయారు. సూత మహర్షి ఇంకా ఇలా చెప్తున్నాడు. దీని తర్వాత మూడవ దినమున ఆకస్మికముగా వనములందు అగ్ని రగులుకున్నది. అందులో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి అందరూ కూడా కాలి భస్మమయ్యారు. ఆ సమయమున సంజయుడు రాజకు ధృతరాష్ట్రుని వదిలిపెట్టి తీర్థయాత్రలకు వెళ్ళాడు. నారదుని ద్వారా ఈ విషయమును విని యుధిష్ఠిర మహారాజు ఎంతో దుఃఖించాడు. కౌరవులు సంహరింపబడిన ముప్పది ఆరు సంవత్సరముల తరువాత యాదవులు కూడా సంహరింపబడ్డారు. బ్రాహ్మణ శాపము చేత వాళ్ళు ప్రభాస క్షేత్రమునకు వెళ్ళి నశించారు. వాళ్ళల్లో వారు పోట్లాడుకున్నారు. భగవంతుడగు శ్రీకృష్ణుని బలరాముని ఎదుటనే వారందరూ మృత్యువాత పడ్డారు. బలరాముడు కూడా శరీరమును పరిత్యజించాడు. భగవంతుడకు శ్రీకృష్ణుడు వ్యాధుని బాణనెపమున అంతర్ధానుడయ్యాడు. శ్రీకృష్ణుడు సాక్షాత్తు శ్రీహరే. పూర్వ శాపవశమున దానిని సంరక్షించటానికి ఆ స్వామి ఈ లీలను చేశాడు. భగవంతుడకు శ్రీకృష్ణుడు అంతర్ధానమైన అప్రియ విషయాన్ని విని వసుదేవుడు భగవతి భువనేశ్వరిని ధ్యానించాడు. ప్రాణేంద్రియములను పవిత్రము చేసుకొని ఆయన కూడా దేహపరిత్యాగము చేశాడు. తరువాత దుఃఖసాగరమున మునిగి అర్జునుడు ప్రభాస క్షేత్రానికి వెళ్ళాడు. అక్కడ మరణించిన వారికందరికీ ఆయన దహన సంస్కారములు చేశాడు. తరువాత సముద్రుడు భగవంతుడగు శ్రీకృష్ణుని యొక్క ఆ నగరాన్ని ముంచేశాడు. అర్జునుడు అక్కడి వారందరినీ తీసుకొని బయలుదేరాడు. మార్గమధ్యమున దొంగలు గొల్లలు వారి వైభవమంతా హరించారు. అప్పుడు అర్జునుడు బలము ప్రభావము అంతా కూడా అంతరించిపోయి ఉన్నాడు. దీని తరువాత ఇంద్రప్రస్థమునకు చేరి అర్జునుడు అనిరుద్ధ కుమారుడగు వజ్రనాభుని అక్కడ రాజును చేశాడు. వ్యాసుని ఎదుట తన దుఃఖాన్ని ప్రకటించాడు.
అప్పుడు ఆ మునిశేఖరుడు అర్జునుని ఊరడించాడు. మహామతి, భగవంతుడు మరలా ధరాతలమున అవతరిస్తాడు. నీవు కూడా వెంటనే ఉంటావు. అప్పుడు నీ ప్రచండ తేజస్సు మరలా ప్రదీప్తమవుతుంది. వ్యాసుని ఈ సుఖప్రదమైన మాటలు విని అర్జునుడు హస్తినాపురానికి చేరాడు. అతడు చెప్పరాని వేదన అనుభవిస్తూ అన్ని విషయములను యుధిష్ఠిరునకు తెలిపాడు. భగవంతుడగు శ్రీకృష్ణుడు అంతర్ధానమగుట, యాదవుల సంహారము కూడా విని మహారాజు యుధిష్ఠిరుడు హిమాలయాలకు వెళ్ళాలని తలచాడు. ఆయన ఉత్తర కుమారుడు మహారాజుకు పరీక్షిత్తుని రాజ్యాభిషేకము చేశాడు. అప్పటికి పరీక్షిత్తుకు ముప్పై ఆరు సంవత్సరాలు. తరువాత మహారాజుకు యుధిష్ఠిరుడు ద్రౌపదిని తన సోదరులను వెంట తీసుకొని హిమాలయ యాత్రకు బయలుదేరాడు. హస్తినాపురమున ఉండి ముప్పై ఆరు సంవత్సరముల వరకు రాజ్యాన్ని పరిపాలించిన తరువాత ఆ ఆరుగురు హిమాలయాలకు వెళ్ళి తన శరీరములను పరిత్యజించారు. రాజుకు పరీక్షిత్తు కూడా ఎంతో ధర్మాత్ముడు. ఆయన అరవది సంవత్సరముల వరకు సావధానముగా సమస్త ప్రజలను పరిపాలించాడు. దీని తర్వాత కొంతకాలానికి ఒకనాడు మహారాజుకు పరీక్షిత్తు వేటాడు ఆలోచనతోటి ఒక దట్టమైన వనంలో ప్రవేశించాడు. ఒక మృగమును వెతుకుతూ ఉత్తరానందనుడు మహారాజుకు పరీక్షిత్తు అలసిపోయాడు. ఆకలి దప్పులతో వ్యాకులపాటుకు లోనయ్యాడు. ఆయన సర్వాంగములు కూడా ఎండతో వేడెక్కిపోయాయి. ఇంతలో సమీపముననే ఒక ముని కనిపించాడు. ఆ సమయమున ఆ ముని ధ్యానమగ్నుడై ఉన్నాడు. రాజు ఆతృతతోటి ఆ మునిని జలము కావాలని అడిగాడు. ముని మౌనాన్ని వహించి ఉన్నాడు. సమాధానమేమి కూడా ఇవ్వలేదు. ఆకలి దప్పులతో వ్యాకులుడైన రాజగు పరీక్షిత్తు క్రోధితుడయ్యాడు. ఒక మృతసర్పమును ధనస్సు కోలకు తగిలించి కలిప్రభావమున ప్రభావితుడై పరీక్షిత్తు ఆ ముని మెడలో దానిని వేశాడు. అప్పుడు కూడా ఆ మునీంద్రుడు మౌనముగానే ఉన్నాడు. ఆయన సమాధి భంగము కాలేదు. రాజు పరీక్షిత్తు కూడా తన ఇంటికి వెళ్ళిపోయాడు. పరీక్షిత్ మహారాజుకు మునికుమారుడు శాపమివ్వటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.